ప్రతి మానవునికి మూడు రకాల జీవితాలు ఉన్నాయి. ఒకటి ఈ ఇహలోక జీవితం, ఈ భూమండలం మీద గడిపేటటువంటి జీవితం. రెండవది సమాధి జీవితం, అంటే మనిషి చనిపోయిన తర్వాత ప్రళయానికి ముందు జరిగేటటువంటి జీవితం. ఇక చిట్ట చివరిది ప్రళయం తర్వాత జీవితం, దీనినే పరలోక జీవితం అని అంటారు. అంటే ఈ ఇహలోక జీవితంతోనే మన యొక్క జీవితం అనేది ముగిసిపోదు, దీని తర్వాత సమాధి జీవితం కూడా ఉంది, ఆ తర్వాత పరలోక జీవితం కూడా ఉంది. అలా చూసుకున్నట్లయితే ప్రతి మనిషి మూడు రకాల జీవితాలను గడుపుతాడు. అయితే ఈ ఇహలోక జీవితంలోనే మనిషికి స్వతంత్రం ఉంది, అంటే తన ఇష్టానుసారం వ్యవహరించేటటువంటి అవకాశం ఉంది. ఇదే పరీక్షా జీవితం. ఈ పరీక్షా జీవితంలో దైవం నిర్దేశించిన విధానాల ప్రకారం జీవితం గడిపితే సమాధి జీవితంలోనూ పరలోక జీవితంలోనూ సంతోషంగా ఉంటాడు. ఒకవేళ ఇది ఈ ఒక్క జీవితమే అని తన ఇష్టానుసారం జీవితం గడిపినట్లయితే సమాధి జీవితంలోనూ పరలోక జీవితంలోనూ నష్టపోతాడు అని చెప్పి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజెప్పడం జరిగింది.